రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడు వినాయకచవితి, ఇందులో ఏ విధమైన సందేహం లేదు. ఈ మధ్యన చంద్రుడు, చవితి చంద్రుడు ఇది లేకుండా ఏడో తారీఖు నాడు ఈ యొక్క వినాయకచవితి ఎట్లా వస్తుంది అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. వినాయకచవితి ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్ ఏడో తారీఖు శనివారం నాడే చేసుకోవాలి. కారణాలు ఏంటో చెప్తాను. మనకి విభిన్నమైన పంచాంగాలు బయటకు వస్తున్నాయి. మనకి బాగా బాహాటంగా కంప్యూటర్లో కొట్టినా ఎక్కడెక్కడ ఆన్లైన్లో, ట్యాబుల్లో, ఫోన్ల్లో అన్నింటిలో దొరికేది చైత్రపక్ష పంచాంగం. అది దృక్సిద్ధాంత పంచాంగం అంటారు. దానికి సంబంధించినటువంటి అంశంలో వాళ్ళకి నిర్ద్వంద్వంగా చక్కగా సెప్టెంబరు ఏడో తారీఖు నాడు వినాయకచవితి వచ్చింది. ప్రతిసారి గణితాల్లో భేదం వల్ల అందరూ కొట్టుకుంటూ ఉంటారు. ఈసారి గణిత భేదం కూడా ఏడు తారీఖుని సమర్థిస్తోంది. ఎలాగంటే ఇక్కడ ధర్మశాస్త్రం కూడా ప్రారంభమైంది. పూర్వపక్షం సూర్య సిద్ధాంతంతో పూర్వపక్ష ప్రకారంగా చేస్తున్నటువంటి పంచాంగాలని చెప్పి వస్తూ ఉంటాయి. ఆ పదాలు, దాని యొక్క ఆంతర్యం, కొట్లాట్లు తర్వాత చూద్దాం. ఈ టీటీడీ వాళ్ళ పంచాంగం అని, Kapaganthula వారు మా పంచాంగం, తర్వాత మరి మిగతా వాళ్ళ పంచాంగాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ పంచాంగాల్లో మరి అందరూ కూడా గణితాల్లో సుమారు దగ్గర దగ్గరగా ఆరో తారీఖు నాడు మధ్యాహ్నం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల దగ్గర నుంచి ఏడో తారీఖు నాడు మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు చవితిని చేశారు. గణిత ప్రకారంగా వాళ్ళకి వచ్చింది. అట్లాగా ఇక్కడ అనుమానం ప్రారంభమైంది. ముందు రోజు మధ్యాహ్న వ్యాప్తిలో ఉంది అంటే వినాయకచవితి అనే దానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఏమిటిది అంటే మాతృవిద్ధ ప్రశస్యతే ఒక మాట. రెండవ మాట మరి మధ్యాహ్న వ్యాప్తిగా ఉండాలి, మా భాద్రపద శుక్ల శుక్ల చవితి మధ్యాహ్న వ్యాప్తిగా ఉండాలి. లాగా వాడకంలో చవితి చంద్రుడు అనే పదం ఉంది. దీనికి అర్థం పరిపూర్ణంగా అందరికీ అర్థం కాకుండా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మీకు శాస్త్రీయమైన పదాల్లో ఉన్నవి మాతృవిద్ధ అనే మాట. మాతృవిద్ధ అంటే తదియతో కూడుకున్నటువంటి చవితి విశేషం అనేటువంటి మాట. మనకి ధర్మశాస్త్ర గ్రంథాల్లో కొన్ని కొన్ని విశేషాలు కొన్ని కొన్ని చోట్ల రాసి ఉంటాయి. వ్రత నిర్ణయ కల్పోలు అనే గ్రంథంలో మార్కండేయులు చెప్పినట్టుగాను నారద మహర్షి చెప్పినట్టుగాను ఉటంకిస్తూ ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు రెండు రోజుల్లో కూడా మరి మధ్యాహ్న వ్యాప్తిగా కనుక ఈ చవితి భాద్రపద శుద్ధ చవితి ఉంటే ముందు రోజు తీసుకోమన్న వాక్యాన్ని రాసుకుంటూ వచ్చాడు. ఓకే, బాగుంది. అయితే ఇక్కడ ఏకదేశంగా ఉంది, వైషమ్యంగా ఉంది, పూర్తిగా ఉంది అనే విశేషాలను ఎక్కడా కూడా ప్రస్తావన చేయలే వాటిలో. కాబట్టి ఇట్లాంటి వారిని ప్రస్తావన చేసిన గ్రంథాలు ఉన్నాయా అని మనం చూడాలి. మన ప్రాంతంలో మొదటి నుంచి కూడా కాలమాధవీయం, ధర్మసింధు, నిర్ణయ సింధు, ఈ తర్వాత ఈ వ్రత నిర్ణయ కల్పవల్లి, వీటి ద్వారా పంచాంగకర్తలు పంచాంగాలు ధర్మశాస్త్ర నిర్ణయాలు చేయడం అనేది ఒకటి నడుస్తోంది. తర్వాత వేరే వేరే రాష్ట్రాల్లో వైద్యనాథ్ దీక్షితీయం, భగవంత్ భాస్కరం, జయసింహకల్పద్రుమ ఇలాంటివి. నార్త్ ఇండియాలోకి వెళ్తే మరి వ్రత నిర్ణయ్ అలాంటి గ్రంథాలు కొన్ని ఉన్నాయి. మరి ఈ వ్రత చూడామణి, వ్రతరత్నాకరం ఇట్లాంటి గ్రంథాలు కూడా ఈ ధర్మ సంబంధమైన విషయాలు రాసుకుంటూ వచ్చారు. అయితే ఇన్ని గ్రంథాలని ఆచరిస్తే అసలు ఏ విషయం తేలదు. కాబట్టి మనకి మొదటి నుంచి కూడా ఆంధ్ర తెలంగాణలో వాడుతున్నటువంటి ఈ కాలమాధవ్యం, కాలనిర్ణయ చంద్రిక, ధర్మసింధు, నిర్ణయ సింధు, వ్రతనిర్ణయ కల్పవల్లి ఆధారం చేసుకుంటే ఇక్కడ మాతృవిద్యా ప్రశస్తి అనే వాక్యానికి ఎక్కడా కూడా మనం గౌరవించకుండా ముందుకు వెళ్ళకూడదు, గౌరవించే వెళ్ళాలి. మధ్యాహ్న వ్యాప్తి అనేది కూడా గౌరవించాలి. ఇట్లాంటి సందర్భంలో ధర్మసింధులో చివరి వాక్యం ఏం రాసుకుంటూ వచ్చాడంటే, ముందు రోజు ఏకాదశి వ్యాప్తిగా ఉండి మరుసటి రోజు పూర్తిగా కనుక మధ్యాహ్న వ్యాప్తిగా కనుక చవితి కనుక ఉంటే మరుసటి రోజునే చేసుకోమని స్పష్టంగా చెప్పింది. దీనికి గ్రంథాధారం లేకుండా ఏడో తారీఖు నాడు శనివారం నాడు పంచాంగకర్తలందరూ కూడా వినాయక చవితి రాసిన దానికి కారణం లేకుండా రాయలేదు. చాలామంది అప్పుడే మొదటిసారి అప్పుడే మొదటి నుంచి కథ ఈ టీవీల్లో ఈ ఒక డిబేట్లు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ప్రతివాడు కూడా ప్రతివాడు ఇష్టం వచ్చినట్టు రాసేస్తున్నాడు పంచాంగం అనే ఒక అలవాటు. ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు రాయలేదు, గ్రంథాధారాన్ని చేసుకుని రాశారు. ఇక మీకు తెలియని అంశం ఒకటి, చవితి చంద్రుడు అంటే చవితి నాడు చంద్రుడు రాత్రిపూట ఉండడమా లేకపోతే రాత్రిపూట చవితి ఉండగా చంద్రుడు ఉండడమా మీ అభిప్రాయం అనేది మీకు ఒక క్లారిటీ ఉందా? లేకుండా మీరు మాట్లాడి సిద్ధాంతులందరినీ కూడా అపహాస్యంగా అవమానకరంగా మాట్లాడడం అనేది ఎంతవరకు సబబు? మీకు తెలియని విషయంలో మీరు చర్చ చేస్తున్నారన్న ఒక విషయాన్ని మీరు స్పృహలోకరగా ఉంటే మీరు సిద్ధాంతులు రాసిన తప్ప ఒప్ప అనే అంశంలోకి ఎప్పుడు కూడా అడుగు పెట్టరు. ఇది గమనించుకోవాలి. చవితినాడు చంద్రుడు అంటే ఒకవేళ ఇవాళ సాయంత్రం నాలుగు గంటల వరకు ఉదాహరణ చెప్తాను, తదియ ఉంది. ఇవాళ సాయంత్రం నాలుగు గంటల వరకు తదియ ఉంది అంటే ఇవాళ రాత్రికి చవితి చంద్రుడు ఉంటాడు. రేపటి రోజు సాయంత్రం ఐదు గంటల వరకు చవితి ఉంది. ఇవాళ రా సాయంత్రం నాలుగు గంటల వరకు తదియ ఉంది, రేపటి రోజున సాయంత్రం నాలుగు గంటల వరకు చవితి ఉంది. అంటే ఇవాళ సాయంత్రం నాలుగు గంటల దాకా ఉన్న కారణంగా మనం ఇవాళ వినాయక చవితి చేసుకోవట్లా. మరి చవితి చంద్రుడు ఇవాళ ఉంటున్నాడు, రేపు సాయంత్రం ఐదు గంటల వరకు చవితి ఉంటుంది, రేపు వినాయక చవితి చేసుకుంటున్నాం, రేపు రాత్రి చవితి చంద్రుడు ఉండట్లా. అప్పుడు మీకు డౌట్ వస్తుందా? అప్పుడు రాని డౌట్ ఇప్పుడు ఎందుకు వస్తుంది? కాబట్టి మనం శాస్త్రవాక్యాలు మాట్లాడేటప్పుడు ఈ పంచాంగంలో రాస్తే ఒకవేళ ఎవరైనా పొరపాటు రాసి ఉండొచ్చు, పొరపాటు రాసిన వాళ్ళు అనుకోవచ్చు. అందరినీ ఏకతాటి మీద కట్టి మనం ఇలా ముందుకు వెళ్ళకూడదు. ఇక్కడ మరొక అంశాన్ని మనం ప్రస్తావన చేసుకుని ముందుకు వెళ్దాం. ఛాయార్క కరుణార్క సిద్ధాంతం అని చెప్పి ఒకటి ఉంది. శ్రీపాద వెంకటరమణ శర్మ గారు, తర్వాత మధుర వారు, ఆ తర్వాత ఆ సమయంలోనే తంగిరాల బాలగంగాధర శాస్త్రి గారు, ఇప్పుడు వారి శిష్య పరంపరలో మరి మధుర బాలశంకర శర్మ గారు, తర్వాత భట్టిప్రోలు తుకారాం శాస్త్రి గారు, తంగిరాల వారి మనవాళ్ళు బాలగంగాధర శాస్త్రి గారు మనవాళ్ళు సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారును, మల్లికార్జున సిద్ధాంతి గారు, ఆ తర్వాత ఈరంకి సుబ్బారావు గారు చెప్పి జంగారెడ్డి కూడా ఉంటాడు ఆయన, తెలంగాణలో సంపత్ కుమార్, వీళ్ళందరూ కూడా ఈ పంచాంగాన్ని గణితం చేస్తున్నటువంటి విద్యార్థులు. ఈ మధ్యన వాళ్ళ సిద్ధాంతంలోనే శంకర మంచివారు ఒంగోలులో ఉంటాడు కుర్రాడు, అతను కూడా నేర్చుకున్నాడు. వీళ్ళందరూ కూడా ఆ గణితాలని అనుష్ఠిస్తున్నారు. వాళ్ళ సిద్ధాంతం ప్రకారం కూడా ఈసారి ఇందాకే కనుక్కుని మీకు అందరికీ కూడా నిర్ణయం చేస్తున్నాను, ఏడో తారీఖు నాడే వచ్చింది. కాబట్టి ఇక్కడ అందరి సిద్ధాంతాల ప్రకారం కూడా ఏడో తారీఖు వచ్చింది. పూర్వపక్ష పంచాంగాల్లో రాసినటువంటి వాక్యాలకి ధర్మ సంబంధమైనటువంటి నిర్ణయం చేసే సందర్భంలో పూర్వపక్ష పంచాంగంలో ఎవరైనా పొరపాటున రాశారో నాకు తెలియదు, నేను చూడలేదు. నా పంచాంగంలో నేను ఏడో తారీఖు శనివారం నాడే సమర్థిస్తూ రాశాను. దానికి వాక్యం మాత్రం ధర్మసింధులో చివరి వాక్యం అదే. ధర్మసింధులో వినాయక చవితి నిర్ణయం దగ్గర చివరి వాక్యం అదే. ఒక్కసారి చూడండి, అక్కడ స్పెసిఫిక్గా మెన్షన్ చేశాడు. ముందు రోజు మధ్యాహ్న సమయంలో ఏకదేశ వ్యాప్తిగా ఉండి మరుసటి రోజు పూర్తిగా ఉండి మరుసటి రోజు తీసుకోవాలి అని స్పెసిఫిక్గా ఒక ఇచ్చాడు. ఈ సంవత్సరం అట్లాగే వచ్చింది. ముందు రోజు కొంత పార్టే ఉంది మధ్యాహ్న వ్యాప్తిలో, మరుసటి రోజు పూర్తిగా చవితి ఉంది. సూర్యోదయం దగ్గర నుంచి మధ్యాహ్న వ్యాప్తి దాటి అపరాహ్న వ్యాప్తిలో కూడా వెళ్ళినటువంటి చవితి మరుసటి రోజు ఉన్న కారణంగా ఏడో తారీఖు శనివారం నాడు వినాయక చవితి చేసుకోవాలి. చవితి చంద్రుడు అనేది ఒక వాడుక మాట, దాన్ని మీరు గమనించుకోవాలి. ఆ మాటకి విలువ లేదు, దానికి శాస్త్రంగా పరిగణలో తీసుకుని చర్చ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఆ నియమంతో పెట్టుకుని ఇక్కడ వినాయక చవితి ఆరో తారీఖు వచ్చింది, చవితి చంద్రుడు రాత్రి పడుతున్నాడు అంటే అజ్ఞానంతో మాట్లాడాల్సిన అవసరం లేదు. చాలామంది ఈ వైదిక సాంప్రదాయాలు తిరిగే వాళ్ళకు కూడా తెలియక చవితి చంద్రుడు ప్రాధాన్యం ఉందేమో అన్నట్టుగా ప్రశ్నిస్తూ ఉంటారు వచ్చి, చవితి చంద్రుడు ముందు రోజు ఉన్నాడు కదా అని. అజ్ఞానం, వాళ్ళకి తెలియని అజ్ఞానం. వాళ్ళు గ్రంథాలు చదవరు, ఇష్టం వచ్చినట్టు ఏది పడితే మాట్లాడేస్తూ ఉంటారు. ఇట్లా పంచాంగాలు దొరికినప్పుడు ఎవరు పడితే అట్లా రాస్తున్నారని అంటూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా చెప్తున్నాను, తెలియని మాటలు మాట్లాడద్దు. గ్రంథాధారంగా ధర్మసింధు ఆధారం చేసుకుని ధర్మసింధు నిర్ణయంతో ప్రకారంగానే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడో తారీఖు శనివారం నాడే వినాయక చవితి అనేది ధర్మసింధులో చివరి వాక్యాన్ని అనుష్ఠించి చెప్తున్నాం. ఈసారి గణితాలని కూడా వాటిని సూచించినాయి, అది గమనించుకు ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.